హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ముఖ్యమైన కారు గురించి ఒక పాయింట్ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఇది దాదాపుగా జనరల్గా అందరికీ జరిగే విషయమే. కారు గురించి అవగాహన లేక కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కారులో జర్నీ చేసేటప్పుడు. అవేంటో మెయిన్గా ఒకటి చూద్దాం. మనం ఇంజన్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఇంజన్ ఓవర్ హీట్ అవుతూ ఉంటుంది. ఇది చూడండి, ఇప్పుడు మన ఇంజన్ స్టార్టింగ్లో ఉంది. చూడండి, మన ఇంజన్ స్టార్టింగ్లో ఉంది. ఇప్పుడు ఇక్కడ ఇంజన్ పార్ట్స్లో ఇంజన్ని హీట్ అయినప్పుడు కూల్ చేయడానికి రేడియేటర్ వెనకమాల ఒక ఫ్యాన్ ఐటమ్ అనేది ఒకటి ఉంటుంది. నేను ఆ ఫ్యాన్ చూపించడానికి ట్రై చేస్తున్నాను. దీని వెనకాల ఉండిద్ది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది ఫ్యాన్ దీని లోపల ఉండిద్ది. బండి హీట్ అవ్వగానే ఆ ఫ్యాన్ ఆన్ అయ్యిద్ది ఆటోమేటిక్గా. ఆ బండి హీట్ అయ్యింది అని తెలియడానికి మనకు లోపల ఈ మీటర్లో చూసారా, మనకు ఆ మీటర్లో కనపడుతుంది సిహెచ్ అనే మీటరు, అది హీటోమీటరు. ఈ పక్కది డీజిల్ మీటరు. ఆ మీటరు సెంటర్లో ఉంటే ఆటోమేటిక్గా ఫ్యాన్ ఆన్ అయ్యిద్ది. ఇప్పుడు మనం ఇందా నుంచి తిరుగుతున్నాం కాబట్టి ఇంజన్ హీట్ అయింది. ఇప్పుడు ఆ సెంటర్ పాయింట్ కంటే హెచ్ వైపుకి బండి గనక ఆ మీటర్ గనక వస్తుంటే మనకు ఆ ఫ్యాన్ ఆన్ అవ్వనట్టు. ఇది చూడండి, హెచ్ వైపు ఇంకా హెచ్ కానుకుంటే ఇంకా ఇంజిన్ ఆగిపోయి సీజ్ అయిపోయినట్టు. ఎప్పుడైనా సరే హాఫ్ కంటే ఎక్కువ పెరగకూడదు, ఆటోమేటిక్గా ఫ్యాన్ ఆన్ అయిపోవాలి, లేకపోతే బండి ప్రాబ్లంలో పడిపోయింది. ఈ విషయం తెలియక చాలామంది ఆ హీటోమీటర్ అనేది గమనించుకోరు, గమనించుకోకుండా జర్నీ చేస్తూ ఉంటారు. అలా జర్నీ చేయడం వల్ల ఏమైందంటే ఎండాకాలంలో ఏసీలు వేసుకొని మనం జర్నీ చేస్తూ ఉంటే ఓవర్ హీట్ అయిపోయి పైపులు పగిలిపోయో, లేకపోతే ఫీజులు ఎగిరిపోయో, లేకపోతే మనం కార్ పార్కింగ్లో పెట్టినప్పుడు ఎలుకలో ఏదో ఒకటి కొరికి అలాగా ఆ ఫ్యాన్కు కరెంటు సప్లై అయ్యేది ఆగిపోతే అది ఫ్యాన్ తిరగదు. ఒక్కోసారి ఫ్యాన్ కూడా ఫెయిల్ అయిపోయింది. అది చూడండి, ఇప్పుడు ఆన్ అయింది ఫ్యాను. ఇదిగోండి, గాలి వస్తుంది. మనం ఇక్కడ చేయి పెడితే గాలి వస్తున్నట్టు అనిపిస్తుంది, సౌండ్ కూడా మారిద్ది. ఇదిగోండి, వినపడుతుందా? అలాగే ఇక్కడ ఫ్యాన్ ఆన్ అవ్వగానే ఇక్కడ లోపల చూడండి, హీటోమీటర్ తగ్గిపోయింది ఆటోమేటిక్గా.
ఇలా మనం హీటోమీటర్ని అబ్జర్వ్ చేసుకుంటా హీటోమీటర్ హాఫ్ కంటే కనుక పెరుగుతుంటే మనం జర్నీ కొద్దిగా చూసి చూసి చేసుకోవాలి. ఒకే విధంగా హైవే మీద స్పీడ్ వెళ్ళకూడదు. అది కూల్ అయినాక ఒక 10 కిలోమీటర్లు వెళ్ళాలి, ఆపుకుంటా అలా జర్నీ చేస్తూ ఉండాలి. ఇలా చాలామందికి డ్రైవింగ్ నేర్చుకుంటారు, మెయిన్ కొద్ది కొద్ది పాయింట్లు తెలియవు కాబట్టి ఇలాంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అందుకని మనం కంపల్సరీగా ఈ చిన్న చిన్న విషయాలు నేర్చుకొని డ్రైవింగ్ నేర్చుకుంటే మంచిది. ఇలా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇలాంటి మరిన్ని పనికొచ్చే వీడియోస్ మీకు పెడతా ఉంటాను. Thank you.